Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను Apple Juice చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా మనం యాపిల్ని శుభ్రంగా కడుక్కొని పీలర్తో చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసిన తర్వాత యాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. 2 స్పూన్లు పటికి బెల్లం వేస్తున్నాను. మీకు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు గడ్డగట్టిన పాలు వేస్తున్నానండి. ఇలా వేసుకుంటే జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఎక్స్ట్రా ఐస్ క్యూబ్స్ కూడా వాడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయిందండి. Apple Juice రెడీ అయింది. ఇప్పుడు గ్లాసులో పోసుకొని సర్వ్ చేసుకోవాలి. Apple Juice రెడీ అయినాయండి. యాపిల్ ఇష్టపడిన పిల్లలకి ఇలా జ్యూస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తాగుతారు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.